So these are the national awardees 2024. M. Srinivas Rao Garu, SA Physical Science, Municipal High School, Gudivada, Krishna District, Andhra Pradesh. National awardee, M. Srinivas Rao Garu, SA Physical Science. Another national awardee, K. Suresh Garu, SA Social Studies, Tirupati District. ZP High School, SA Social Studies, Tirupati District. Thank you, sir. Thank you so much. I invite Sri B. Srinivas Rao Garu, IAS, to propose final words of gratitude.
ఈరోజు ఇద్దరు మహనీయుల గురించి ఒక గొప్ప వ్యక్తి మాట్లాడగా ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా మనం నిర్వహించుకున్నాము. ఆర్థిక సంస్కరణలతో మొదలుపెట్టి రాష్ట్రంలో 2.5 దశాబ్దాల క్రితం ఆర్థిక సంస్కరణలకి ఎలాంటి బీజం పడింది, తద్వారా సాంకేతిక విద్యా ఫలాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ యువత అందుకుంటున్నారంటే దానికి ఏ విధమైనటువంటి కృషి గత 2.5-3 దశాబ్దాల్లో పడిందని చక్కగా మనకి వివరించినటువంటి మాన్యులు మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యుల వారికి పాఠశాల విద్యాశాఖ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బహుశా విజన్ గురించి మాట్లాడినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి, డెమోగ్రఫిక్ డివిడెండ్ వలన కలిగినటువంటి ప్రయోజనాలు, విద్యాశాఖ కరికులంలో విలువలతో కూడినటువంటి విద్యను భాగం చేయాలి అనేటువంటి ఒక గొప్ప సూచన ఈరోజు మీ నుంచి మేము అందుకున్నాం సార్. విద్యతో పాటు మహిళలకు తరతరాలుగా జరుగుతున్న అన్యాయాన్ని సరిదిద్దడానికి జెండర్ ఈక్విటీలో భాగంగా 33% రిజర్వేషన్ అమలు చేస్తూ మరింతమంది మహిళా ఉద్యోగులు, ఉపాధ్యాయులు భాగస్వామ్యం కావడానికి తమరు చక్కటి బాటలు వేశారు సార్. పేదరికం విద్యకు ఆటంకం కాకూడదు. ప్రతిభ అవార్డులతో మట్టిలో మాణిక్యాలను గుర్తించి ఈరోజు ఎంతోమంది నైపుణ్యం ఉన్నటువంటి మానవ వనరులు తయారు చేయడంలో మీ యొక్క గైడెన్స్ మరుపురానిది సార్. అలాగే తమరు ఒక పిలుపునిచ్చారు, రాష్ట్ర పునర్నిర్మాణంలో ఉపాధ్యాయులు భాగస్వామ్యం కావాలని, ఉపాధ్యాయుల నైపుణ్యం పెంచుకోవడంతో పాటు తద్వారా విద్యార్థుల నైపుణ్యం కూడా పెరగాలని తమరు చక్కటి సందేశాన్ని ఇచ్చారు సార్. దానికి పాఠశాల విద్యాశాఖ తరపున రుణపడి ఉంటాం సార్.
I request everyone to please rise up for the national anthem. Thank you, thank you so much. రాష్ట్ర ఉత్తమ అధ్యాపక ఉపాధ్యాయ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, అదేవిధంగా మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి, ఇతర ప్రజా ప్రతినిధులకు, అధికారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Signing off, Abhishek Peethala.
Thank you. Thank you so much, everyone, for participating and enhancing the elegance of this program. Dinner is followed by this. I request everyone to please proceed. Also to the media persons and everyone, thank you so much for attending and enhancing the elegance of this program. With this, we conclude Best Teacher Awards 2024. Juhita Rajendra signing off.